Hello viewers, welcome to my channel. Liger, Double iSmart సినిమాల రూపంలో డబుల్ డిజాస్టర్లు పడ్డాయి Puri Jagannadh పై. డబుల్ ఇస్మార్ట్ తర్వాత పూరి సినిమా ఏమిటన్న విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. అయినా కూడా ప్రస్తుతం ఆయన ముంబైలో ఉన్నారు. కథపై కసరత్తులు చేస్తున్నారని, ఇంకా ఏది ఫైనల్ కాలేదని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. అయితే ప్రస్తుతం పూరి మైండ్ గోలీమార్ టూ పై పనిచేస్తోందని ఇన్సైడ్ సోర్స్ చెబుతున్నమాట. Puri Jagannadh Gopichand కాంబోలో వచ్చిన గోలీమార్ సినిమా యావరేజ్గానే నడిచింది. అయినప్పటికీ ఈ సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ బాగుంటుంది. దాని చుట్టూ మరో కథ నడపొచ్చని పూరి భావిస్తున్నాడు. దానిపై వర్క్ జరుగుతోంది. ఈ చిత్రాన్ని Bellamkonda Suresh తెరకెక్కించే అవకాశాలున్నాయి. ఆయన కొంతకాలంగా చిత్ర నిర్మాణానికి దూరంగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదులో మూడు సినిమాలు తీయాలన్నది ప్లాన్. అందులో గోలీమార్ టూ కూడా ఒకటని సమాచారం. మరోవైపు Gopichand గాజీ దర్శకుడు సంకల్ప్ రెడ్డి చెప్పిన కథకు ఓకే చెప్పారు. విశ్వం సినిమా తర్వాత Gopichand చేయబోయే సినిమా ఇదే. ఇక శ్రీనివాస్ చిట్టూరి దీనికి నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ సినిమా అయ్యాకే గోలీమార్ టూ ఉండొచ్చని తెలుస్తుంది. ఈలోగా పూరి మరో సినిమా చేసే అవకాశాలైతే ఉన్నాయి. ఇక పూరికి ఫ్లాప్లున్నా కూడా హీరోలు అందుబాటులోనే ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి స్టఫ్ పూరి నుంచి వస్తుందో ఎవరు ఊహించలేరు. అందుకే హీరోల విషయంలో పూరికి డే డోకా లేదని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.